మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా కన్యా రాశి వారికి ఎలా కలిసి రాబోతుంది? మనకి విజయదశమి, దివాళీ ఈ పండుగలు వినియోగించుకుని ఎలా అదృష్టవంతులు అవ్వచ్చు? ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు గురుగారు?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ మాసం కన్యారాశి వాళ్లకు ఎలా ఉంటుందని చెప్పుకునేదాని ముందు మనం యొక్క రాశి యొక్క కొన్ని ప్రత్యేకమైనటువంటి కొన్ని విషయాలను మాట్లాడుకుంటున్నాము ప్రతి మాసము. అందులో భాగంగా ఈ రాశికి సంబంధించి మనం ఏదైనా చెప్పుకోవాలంటే, కన్యా అంటే పరిపక్వతకు అపరిపక్వతకు మధ్యలో ఉన్నటువంటిది కన్యా అని అర్థము. అంటే బాలిక స్థాయి నుంచి యువతి అనేటువంటి స్టేజ్కి వచ్చింది అని అర్థం అనమాట. అంటే ఆ బాలిక యొక్క లక్షణాలు అంటే చైల్డిష్ మెంటాలిటీ. కన్య అంటే తను మెచ్యూర్గా ఇక జీవితం పైన ఆలోచించేటువంటి స్థాయికి ఇప్పుడు ఎంటర్ అయిందని అర్థం. అంటే రెండు లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. చైల్డిష్ మెంటాలిటీ ఉంటుంది, మెచ్యూర్డ్గా ఆలోచించే విధంగా ఉంటారు. వీళ్ళకి ఏదన్నా మాట్లాడితే ఫట్మని కోపం వస్తుంది, ఫట్మని ఏడ్ చేస్తారు, అలక, రోషం ఎక్కువ. అటని తప్పు చేస్తారా? చేయరు. ఒకవేళ చేసినా ఒప్పుకునేస్తారు, నేను తప్పు చేశానని. కన్యారాశి వాళ్ళ యొక్క ప్రత్యేకతలు ఇవి. ఇంకొకరు తప్పు చేస్తే ఒప్పుకోరు. ఈ లగ్నంలో పుట్టినంతే, ఈ రాశిలో పుట్టినంతే. ఇక తీసుకుంటే ఈ రాశిలో కన్యా అన్నాను కదా, స్త్రీకారకుడు శుక్రుడు ఇక్కడ నేర్చిపడతాడు. స్త్రీకారకుడు శుక్రుడు, కానీ ఆయన ఇక్కడ నేర్చిపడతాడు. ఆయన అన్కంఫర్ట్గా ఉంటాడు ఈ రాశిలోకి వస్తే. ఆ ఆ గ్రహం ఈ రాశిలోకి ఈ మాసం వస్తూ ఉంది. అదేవిధంగా లాభస్థానంలోకి గురువు వస్తున్నాడు ఈ రాశికి ఈ మాసం, అదొక మంచి శుభసూచకం. ఏడవ స్థానంలో శని ఉన్నాడు, అదొక శుభసూచకం. ఎందుకంటే కన్యారాశి మొట్టమొదటి రాజు యొక్క కూడా శనేశ్వరుడే రాశిని చూస్తాడు. ఆరవ స్థానంలో రాహు ఉన్నాడు, అదొక మంచి శుభసూచకం. పన్నెండవ స్థానంలో కేతు ఉన్నాడు, కేతు మోక్షకారకుడు, మోక్ష స్థానంలో మంచిదే. మాసాంతంలో కుజుడు వ్యయంలోకి వెళ్తున్నాడు, సారీ తృతీయంలోకి వెళ్తున్నాడు, మూడవ స్థానంలోకి, అది మంచిదే. ద్వితీయంలోకి రాశ్యాధిపతి వెళ్తున్నాడు, ఇది మంచిదే. ఓవరాల్గా తీసుకుని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ తప్పితే ఈ మాసం ఈ రాశి వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. వీళ్ళకు తండ్రి అంటే ఆ నుంచి ఏదో ఒక న్యూసెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఉత్తరా నక్షత్రంలోనే ఈ రాశి ప్రారంభమవుతుంది. ఉత్తరా నక్షత్రం అధిపతి రవి. రవిగ్రహము ఈ మాసము కన్యారాశి తులారాశిలో ప్రయాణించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళకు తండ్రి వారసత్వంగా వచ్చేటువంటి కొన్ని రకాల సమస్యలు ఉంటాయి. చిన్న విషయాన్ని కూడా కోపం ఎక్కువ, అలక ఎక్కువ. అదేవిధంగా ద్విస్వభావ రాశి కాబట్టి సంబంధం ఉండేవి, సంబంధం లేని సమస్యలు కూడా వచ్చేస్తాయి వీళ్ళకు. సంబంధం లేని వాటికి కూడా వీళ్ళు కొన్ని ఒక సందర్భంలో వీళ్ళ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. ఇది ఈ రాశి వాళ్ళ యొక్క ప్రత్యేకత, గ్రహ సంచారం. కాబట్టి ఓవరాల్గా తీసుకుంటే గతంలో జరిగినటువంటి గ్రహణం కూడా వీళ్ళకు చాలా మంచిది.
అంటే ఒక నాలుగు రాసులకు మంచిది. అందులో మేషము, వృషభము, కన్య, ధనస్సు, ఈ నాలుగు రాసులకు గ్రహణం వంద శాతం మంచిది. అందులో కన్యారాశి ఉంది కాబట్టి ఈ సంవత్సరం రాబోయేటువంటి సంవత్సరంలో వీళ్ళు అనేక శుభ ఫలితాలు వీళ్ళు చూస్తారని సందేహం లేదు. గ్రహణ ప్రభావం వల్ల లాభంలో గురువు రావడం వల్ల చాలా మంచి లాభాలు పెరుగుతాయి. ఖచ్చితంగా గోల్డ్ పర్చేస్ చేస్తారు. బంగారు బంగారు స్కీమ్స్ వేయడము, మంత్లీ ఇంత కడుతూ సంవత్సరంకి వచ్చి బల్క్గా తీసుకోవడం లాంటివి చేస్తారు. లేదు ఒకేసారి కొన్న కొంటారు. అంటే స్వర్ణాభరణ లాభం అనేది ఉంది. ఈ మాసం మాత్రం శుక్రుడు లగ్నంలో నీచమయ్యాడు అంతేగాని తదుపరి ఆయన ద్వితీయంలోకి వెళ్తాడు, అది కూడా బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే కన్యారాశులకు చాలా చాలా బాగుందని చెప్పొచ్చు. అంటే పిల్లలకు, యువకులకు, స్త్రీలకు, పురుషులకు, పెద్దవాళ్లకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, అన్ని వర్గాల వారికి చక్కగా ఉంది. గ్రహస్థితి బాగున్నప్పుడు మళ్ళీ పలానా వాళ్ళకు ఉన్నట్టు ఆలోచన ఎవరో రంగాల వాళ్ళకందరూ కూడా బాగానే ఉంటుంది. ఈ ఒక్క మాసం మాసం కాస్త లైట్ లైట్గా కొన్ని కొన్ని మానసిక చికాకులు హెచ్చు తగ్గులు ఉంటాయి, కానీ అన్నీ కూడా చాలా బాగా తయారవుతుంది. వీళ్ళకి ఫ్యూచర్ బాగా తయారవుతుంది.
సో పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అంటారా? పర్వాలేదంటారా?
పార్ట్నర్షిప్ అనే దానికి చేసుకుంటే ఇప్పుడు అది మళ్ళీ కొంతకాలానికి ఇండివిజువల్గా వచ్చేస్తుంది. ఇండివిజువల్గా ఎందుకు వస్తుందంటే ఇప్పుడు గురువు లాభంలోకి వస్తున్నాడు, సప్తమాధిపతి లాభంలోకి రావడం చాలా మంచిది. సప్తమాధిపతి పార్ట్నర్షిప్, ఆ గ్రహం సంబంధ ఆ స్థానం సంబంధించిన గ్రహం లాభంలోకి వస్తుంది. మంచి పార్ట్నర్షిప్ దొరికినా కానీ ఫ్యూచర్లో ఎవరికి వాళ్ళు ఒక అండర్స్టాండింగ్తో ఇప్పటి నుంచి నీది నీదే నాది నాదే అనే విధంగా తయారవుతుంది. అలా చేసుకోవచ్చు.
సో బంగారం సంబంధించి లాభం ఉంటుందన్నారు. అలాగే స్థలాల విషయంలోనూ వాహనాల విషయంలోనూ కూడా కలిసి వస్తుందంటారు.
సో వాహన స్థానాధిపతి కూడా గురువే, ఆయన లాభంలోకి వస్తున్నాడు కాబట్టి నూతన వాహనం కొనొచ్చు, లేదు బాగుండే కండిషన్ లేదు సెకండ్ హ్యాండ్ వెహికల్ అయినా కొనొచ్చు. స్థలాల విషయంలో కూడా వీళ్ళకు మంచి బెనిఫిట్ ఉంది. ఏదన్నా ప్లాట్ కొనడానికి, లేదు పొలం కొనడానికి, లేదు ఇంకేదన్నా సరే వీళ్ళు ఉన్నటువంటి స్థలాన్ని అభివృద్ధి చేయడానికి, ఎంటీ ప్లాట్ ఉంటే ఇల్లు కట్టడం కావచ్చు, లేదు ఇల్లే కట్టుంటే దానిపైన ఇంకో పోర్షన్ వేయడం కావచ్చు, కొత్తగా ఇంకో ప్లాట్ కొనుక్కోవడం కావచ్చు, ఏదైనా కూడా అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఇక విశేషంగా గురుగారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు? ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎటువంటి దైవారాధన బాగా కలిసి వస్తుంది?
పరిహారాలు తీసుకుంటే వీళ్ళు ఏదైనా అమ్మవారి ఆరాధన చేయడం చాలా మంచిది. వీళ్ళు కన్యా అన్నాను కాబట్టి కన్యాకుమారి, బాలా త్రిపుర సుందరి, మరి వయసులు ఎక్కువగా వాసవి కన్యకా పరమేశ్వర ఆరాధన చేస్తుంటారు. అదేవిధంగా వీళ్ళు పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలకు గోరింటాకు ఇవ్వడము, ఏదైనా పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు వివాహం నిశ్చయమైతే వాళ్ళకు అమ్మాయి తరపు వాళ్ళకు బట్టలు పెట్టడము, లేదా వాళ్ళకి ఏదైనా ఖర్చులో డబ్బులు ఇవ్వడము లాంటివి చేస్తే ఇంకా కూడా కన్యారాశికి బలం పెరుగుతుంది.
శుక్రుడు కూడా ఆడకు అన్కంఫర్ట్లోకి వస్తుంది. కాబట్టి కాబట్టి చక్కగా ఇటువంటివి చేయడం చాలా చాలా ఎప్పటికి కూడా ఇది ఈ మాసం అని కాదు, జీవితంలో ఇలా చేసుకోవడం వల్ల ఎప్పటికప్పుడు వీళ్ళ జీవిత పర్యంతము మాస ఫలితాలు బాగా ఉండాలంటే వీళ్ళు అటువంటి చేసుకోవచ్చు, మంచిది.
ఇక నక్షత్రాల గురించి మాట్లాడుకుందాం గురుగారు, వీళ్ళకి ఎలా ఉంటుందంటారు?
నక్షత్రాలు తీసుకుంటే వీళ్ళకు ఉత్తర నక్షత్రంతో ఈ రాశి ప్రారంభమవుతుంది. ఉత్తర, హస్త, చిత్త, పులిహోర. ఉత్తర నక్షత్రం అంటే రేగు పండ్లు, పులిహోర. అదేవిధంగా హస్త నక్షత్రం అంటే తేనె పెట్టె, తేనె కాదు తేనె పెట్టె, ఆ వ్యాక్స్ ఉంటుందో అది. చిత్త నక్షత్రం అంటే all types of fruit juices. కాబట్టి ఈ ఉత్తర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు తేనె పెట్టె కాబట్టి తేనె కూడా తీసుకోవచ్చు. ఆ తేనె పెట్టె కూడా తింటారు, ఆ ఫ్రెష్గా వచ్చిన తేనె పెట్టెను కూడా తింటారు, వ్యాక్స్ కూడా తింటారు, చాలా మంచిది వీళ్ళకు. అదేవిధంగా హస్త నక్షత్రం వాళ్ళు ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగొచ్చు. ఏ సీజన్కి వచ్చిన పండ్లు ఆ సీజన్లో తింటే ఆరోగ్యం బాగానే ఉంటుంది ఎప్పటికంటూ ఉంటారు చూడండి. ఆ విధంగా వీళ్ళు పండ్ల రసాలు ఎక్కువగా తాగొచ్చు. ఇది వీళ్ళకు హస్త సంపత్తారకు సంబంధించినటువంటి ఫుడ్, ప్రత్యేకమైనటువంటి ఫుడ్. అదేవిధంగా మనము వేద నక్షత్రం గురించి ఈ మాసం తెలియజేస్తున్నాం. ఆ ఉత్తర, హస్త, చిత్త నక్షత్రాలకు వేద నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో ఉన్న వాళ్ళు వివాహం చేసుకుంటే మళ్ళీ మాస ఫలితం బాగున్నా ప్రయోజనం లేదు, జాతకం బాగున్నా ప్రయోజనం లేదు. వేద నక్షత్రం పెళ్లి చేసుకుంటే లైఫ్ వేధించబడుతుంది, వాళ్ళని వదిలించుకుంటే చాలు అనే పరిస్థితులకు వస్తారనమాట. కాబట్టి ఇక్కడ ఉత్తర నక్షత్రం వాళ్ళు భరణి నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు, అది వేద నక్షత్రం అవుతుంది. అదేవిధంగా హస్త నక్షత్రం వాళ్ళు కృత్తిక నక్షత్రం వాళ్ళను వివాహం చేసుకోకూడదు. చిత్త నక్షత్రం వాళ్ళు రోహిణి నక్షత్రం వాళ్ళను వివాహం చేసుకోకూడదు. బంధుకారకత్వంగా కూడా ఏ విధంగానూ ఉన్నా కానీ ఇబ్బందే. అదేవిధంగా వీళ్లకు తల్లి తండ్రి కానీ, తల్లి తండ్రిగా కానీ, పిల్లలుగా కానీ, కూడా పుట్టిన అన్నదమ్ములుగా కానీ, లేదా ఇంకితర బంధువులు ఎవరైనా ఈ నక్షత్రాల వల్ల ఉంటే వాళ్ళ వల్ల వీళ్ళకు వేధింపులు ఉంటాయని జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ వేద నక్షత్రాన్ని చూసుకో. ఈ వేద నక్షత్రంలో వ్యాపారం స్టార్ట్ చేశారనుకోండి, ఇప్పుడు ఎలా ఉంటుంది? ఈ వేద నక్షత్రంలో బండి కొన్నారనుకోండి, ట్రబుల్స్ ఇస్తే వేధిస్తూ ఉంటుంది ఆ బండి. ఈ వేద నక్షత్రం రోజు పంట వేశారనుకోండి, వీళ్ళకు కోత వచ్చేకాడికి రేట్ ఉండదు, లేదు ఇంకేదో విధంగా అది ధ్వంసం అవుతుంది, వర్షం పడి ఇంకేదో జరిగి కూడా పోతుంది. కాబట్టి ఏది కూడా ముఖ్యమైన పనులు ఈ వేద నక్షత్రం చేయకూడదు.
ఓకే, సో కొన్ని ప్రదేశాలకు వెళ్ళి ఆ బ్రీతింగ్ తీసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ రాశిలో ఉండే నక్షత్రాల వాళ్ళు ఏ ప్రదేశాలకు వెళ్తే బాగా కలిసి వస్తుంది అంటారు?
ఉత్తర నక్షత్రం వాళ్ళు, హస్త నక్షత్రం అంటే యోగా సెంటర్స్. యోగా అంటే జిమ్ సెంటర్స్ కావచ్చు, మెడిటేషన్ నేర్పించడం కావచ్చు, ప్రాణాయామం నేర్పించడం కావచ్చు, ప్రాణిక్ హీలింగ్ కావచ్చు. ఈ విధమైనటువంటి ప్రాణశక్తికి సంబంధించినటువంటి సెంటర్స్, ప్రదేశాలు వీళ్ళు కూడా వీళ్ళే వీళ్ళు కూడా నేర్చుకోవచ్చు. అలా నేర్చుకునే కొద్దీ వీళ్ళ ప్రాణశక్తి బాగా డెవలప్ అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. హస్తా నక్షత్రం వాళ్ళు చిత్తా నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రదేశాలకు వెళ్ళాలి. చిత్తా నక్షత్రానికి సంబంధించినటువంటి ఉంటే మీకు ఏకంగా ఆలయ వివరమే చెప్తాను నేను. చిత్తా నక్షత్రంలో చిత్రగుప్తుడు, కంచి కామాక్షి అమ్మవారు, విశ్వకర్మ, ఈ ముగ్గురు దేవతలు పుట్టారు. జమ్ముని కంచికి వెళ్ళచ్చు. కంచిలో చిత్రగుప్తుల ఆలయం ఉంది, కంచి కామాక్షి అమ్మవారి ఆలయం ఉంది. కాబట్టి అమ్మవారి ఎదురుగా కుంకుమ ఇస్తారు. అమ్మవారు చూస్తుండగా మనం ముఖం పెట్టుకుంది, దూరంగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు అందరూ. అలా చూస్తుండగానే పెట్టుకోవాలి. చిత్రగుప్తుల వారు అక్కడ ఉన్నారు. ఈ జాతక చక్రవర్తికి ఇస్తే అక్కడ అందరూ జాతక చక్రవర్తికి వెళ్తూ ఉంటారు చిత్రగుప్తుల వారి దగ్గరికి. ఆయన పాదాల దగ్గర కూడా అర్చన చేసి ఇస్తారు. జాతకంలో ఉండే వాటిని దోషాలని ఆయన కొట్టేస్తాడు. కన్నికాంబ సమేత చిత్రగుప్తుల వారు అంటారు. కన్నికాంబ అంటే ఆయన యొక్క భార్య, ఆమె చెవులో ఉంటుంది, చెవులో చెప్తా ఉంటుంది ఆయనకి. సో పలానా వ్యక్తి వచ్చాడు, మనకు ఒక వెయ్యి రూపాయలు ఉండి లేసాడు, ఆయన ఏదైనా దోషం కొట్టే అంటా ఉంటారు అట్లా. కాబట్టి ఈ ఈ బ్రీతింగ్లోకి వెళ్ళొచ్చు, ఎక్కువగా సంపత్కరంగా మారిపోతుంది. కంచి కామాక్షి అమ్మవారు అంటే ఆమె ఆ పరదేవత, ఆమె దగ్గరికి వెళ్ళడం చాలా మంచిది. కాబట్టి స్ట్రైట్గా సింపుల్గా వాళ్ళకు ఈజీ సంపత్తారు. కాబట్టి హస్త నక్షత్రం వాళ్ళకు ఈ ప్రదేశంకి వెళ్ళడం చాలా చాలా మంచిది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.